ఈ నుంచి వరంగల్ స్టార్ట్.
వరంగల్. జై వరంగల్, జై జై వరంగల్, జై వరంగల్. వచ్చేసింది వరంగల్. Welcome to kruthik reddy channel. ఇప్పుడైతే మేము ఊరి పేరు ఏం పేరు తెలుసా? హన్మకొండ. అందుకే మేము ఫస్ట్ హైదరాబాద్ నుంచి వరంగల్ వచ్చినాం. వరంగల్ నుంచి హన్మకొండ వచ్చినాం. ఇప్పుడు ఇదంతా పార్క్ ఉంటుంది అంటే సూపర్ ఉంటుంది అంటే వెళ్దాం పార్క్. ఇంత ముందుకు మేము రాలే, మా డాడీ వచ్చిందంటే వెళ్దాం పార్క్. ఏదో కొద్ది సౌండ్ వినిపిస్తుంది. భద్రకాళి బండి ఇది చూసిరా, బండలు మొత్తం. ఇక్కడ పెద్దవాళ్ళకేమో 35 టికెట్, చిన్న వాళ్ళకేమో 25 టికెట్. చాలా రేటుగానే ఉంది, చాలా ఖర్చు అవుతుంది. వెళ్దాం పా. ఇదైతే ఎంట్రింగ్ చూసారా, వెళ్దాం పండి లోపలికి. రాత్రి మొత్తం లైట్స్ వేస్తారండి అది, అందుకే మేము రాత్రి వ్యూ ఎట్లా ఉంటుందని వచ్చినాం. వర్షం అయితే ఘోరంగా పడుతుంది. మనం లోపలికి పోతే ఏం పడదు అనుకుంటా. ఇక పడుతుంది, ఊడుకుర్రా, ఈడ పడుతుంది, ఈడ పడుతుంది, నల్ల కూడా కడ పడుతుంది. ఇప్పుడు రాత్రి లోపలికి వచ్చినాం. చూసిరా వర్షం ఫుల్ పడుతుంది. దాని మన నెత్తి మొత్తం అనకుండా అయిపోతుంది. ఇక నెత్తికి మొత్తం అన అయ్యమ్మ, అయ్యమ్మ. ఎంత సప్పుడుగా ఉందండి. Paper paper paper, what are paper? What? అయితే లోపలికి వచ్చినాం. లోపల ఇట్లనే ఉంటుంది.
పార్క్ మాత్రం సూపర్ ఉంది చూడండి, ఇదంతా హైలైట్ ఉంది. లోపలికి పోయి చూద్దాం, ఇంకా లోపల ఉంది, చాలా ఉందంట. ఇంకా మొత్తం 300 ఎకరాలంట. ఇది మొత్తం ఈ చెరువే, సేమ్ సిద్దిపేట కోమటి చెరువు లెక్కనే ఉంది.
పడుతుంది పడుతుంది పడుతుంది. ఇది ఒక్కటే ఉంది, ఇంకా లేదు, అన్ని ఖరాబ్ అయిపోయింది. ఒక్కడు ఉండాలి, నాకు ఇది బాగా నచ్చింది. అదొక్కడే ఉందండి. అవును అలా నువ్వు జై జై నువ్వు జై.
నన్ను ఒక వీడియో తీయ. వదిలే. ఉంది ఉంది మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. కొద్దిసేపు ఇక్కడ ఆడుకుందా. చెప్పు, ఇంకా చెప్పు. ఎంత? ఈడికంచి అటు సైడ్ పోవాలి. పోదామా? అత్తలేదు. అమ్మ, మొదలు మెల్ల మెల్ల పెద్ద పెద్ద గ్యాప్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కింద లైట్స్. ప్రతి ఇక్కడ చూడండి, తాటి చెట్లు నాటిర్రు చూసినా, మొత్తం అవే ఉన్నాయి. పని వెళ్దాం. ఇక్కడ బీ షాప్లో ఒకటి ఉందా, మొదలు చెట్లు అండి. ఇళ్ళకెంచి వెళ్దాం పండి. చిన్న మామ చిన్న మామ జాబిలి వస్తా, రండి గాసు రండి గాసు ముందేలా. అయ్యో అయ్యో, పడతలేదు. సరే, అదే సౌండ్ వినిపిస్తుంది. ఇలా చూద్దాం. ఇప్పుడు పెద్ద పెద్ద వినిపిస్తాం. ఇక్కడ అంతా పాటలు పెట్టింది స్వామి. ఇదే గుడి. చూడండి, ఫుడ్ కోర్ట్స్ అని రాసింది. ఎలా కాదు, మేము ఎగ్ పఫ్ తిన్నాం. తర్వాత దీంట్లో ఏముంటే చూద్దాం పండి. చేత స్ట్రైట్గా వెళ్ళాలి. మధ్యలో మధ్యలో బెంచెస్ ఉంటాయి కూర్చోటానికి, రెస్ట్ తీసుకోవటానికి. పదండి వెళ్దాం. కానీ లైట్స్ ఇక్కడ కాక ఇక మెల్లమెల్ల ఎక్కువ పెడితే ఇక మస్తు డెవలప్ అవుతుంది ఇది కదా. బాత్రూమ్స్ ఇట్లా చాలా ఉన్నాయి, మంచిగా ఫ్రెష్గా. ఇదిగోండి బెంచెస్. ఇదిగో ఇది ఇంకా నానలేదు గాయ్స్, కూర్చోవచ్చు ఇట్లా. పండి వెళ్దాం. ఇది కింద మొత్తం చూసిరా, ఆ బండలు అనుకునేది కాదు, మ్యాట్. ఇది చూడండి, బండ్లాట డమ్ డమ్ అని సౌండ్ వస్తుంది. ఇది చూడు, ఆగు, ఆగండి ఆగండి, సౌండ్ వినిపిస్తుందా? అదే బండల సౌండ్ కాదు, మ్యాట్ల సౌండ్. బండల సౌండ్ అనేది గిట్ల వస్తుంది.
ఇల్లు వినిపిస్తుంది బండల సౌండ్. దీనికి దీనికి ఎంత డిఫరెంట్గా ఉంది గాయస్. పదండి వెళ్దాం. ఓ మా మమ్మీ వాళ్ళు ఆడికి వెళ్ళిర్రు. ఇవైతే పువ్వు మంచి మంచిగా నాటుతుంది కానీ ఇట్లా వలిగిపోవడమే అది డేంజర్. పైన కాదు వలిగిపోయింది. గిట్ల ఉండాలి, ఉంటే పిల్లర్స్ మొత్తం ఉండాలి, అన్ని పిల్లలకు. మమ్మీ నీకు అది మంచిగా అయింది. జరుగు జరుగు జరుగు. డీజేలు డీజేలు.
పోదందా.
సరే డాడీ. అయ్యా తెచ్చుకుంటా. ఇక్కడ రింగులు రింగులు ఉంటే ఎప్పుడు కింద పడుతుందో తెలియదు. అయ్యా బాగా గేమ్లో కూర్చున్నా. ఉయ్, నీ చెప్పు. చెప్పులు బయటకెళ్ళి. బాగా నేను వస్తున్నా. 2 ఎకరాలు ఉన్నాయంట. పొవ్వ లోపలికి మా దూరం ఉంది. పని వెళ్దాం మెల్లమెల్ల. Kiss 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 Kishkindha Kishkindha. Friends Bhadrakali temple అక్కనే ఉంది. ఇక అమ్మ దేవత మంచిగా మొక్కుకోవాలి. ఇవాళ అయితే దేవుడు అక్కడనే ఉన్నారని మేము ఇక్కడ స్టే చేస్తాం. అందుకే ఇక్కడనే మా రూమ్ తీసుకుంటాం.
మా రూమ్ తీసుకుంటాం ఇక్కడనే.
రూమ్ తీసుకున్నాక రూమ్ ఎలా ఉంటుందో చూపిస్తాం. మన పార్క్.
స్లో స్లో కాలు వస్తాయి.
ఎదురా దాన్ని సైకిల్ దొక్కినట్టు ఇది కదరా. ఏది నేను ఒకసారి
పట్టుకో పట్టుకో, ఇవి పట్టుకో. వాకింగ్ అది. నేను ఇవి పైన పైన ఎగ్దాం అనుకుంటే నాకు ఇదేంటి డాడీ? డాడీ మో డాడీ గిది ఏంటిది డాడీ? గిది గిది ఏంటిది? సేమ్ అట్లనే. అసలే నేను బర్ర బర్ర తిట్టంత. అది జరుగు జరుగు, అటు ఇటు పోయి ఎలా పడతావు నువ్వు? నేను చేస్తారా? ఒకసారి నేను చేస్తా.
మూతి వస్తుంది, ఏదైనా స్లోగా చేయాలి.
నీళ్ళైతే చాలా ఉన్నాయి. టెంపుల్ రేపు పోతాం. అదే అక్కడనే ఉంది భద్రకాళి
అమ్మవారు.
అమ్మవారి. ఇది ఎస్తా సాగుతుంది. ఇది ఎప్పుడు చాలా ఉంది, పోవాలంటే టైం అయిపోతుంది. అందుకని మేము ఇక్కడ రిటర్న్ తీసేసుకుంటాం. మళ్ళీ రూమ్ దోలాడుకోవాలి.
ఇంకా రూమ్ అయితే మేము బుక్ చేయలే, చూడాలి ఇప్పుడు మా అంకల్ టెంపుల్ సైడ్ అయినా లేదంటే ఇక్కడ టౌన్లో కన్నా పోవాలి, పోయి దోలాడుకోవాలి. ఇంకా పోవాలంటే ఇంకా చాలా ఉంది పార్కు, సేమ్ యథావిధిగా అంత ఇంట్లో ఉంది, ఏడవైనా ఇదే ఉంది.
నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కూడా మర్చిపోకండి. Bye bye. బాగుంది, బాగుంది, సూపర్ ఉంది గాయ్స్. సూపర్ ఉంది, సూపర్. అది మస్తు స్పీడ్లో పోతుంది.
నానా, లోపలేసుకో. ఎట్లుందన్నా? ఏ అన్నా, ఎట్లుంది? ఎట్లుంది? అమ్మ, ఒకసారి.
వద్దు నాన్న ఇక. పోదాం.
డాడీ.
అన్న.
నడుములు ఎన్నే అనుకుంటా, అందుకే ఇట్లా పట్టుకుంది. నేను ఆడికి బండి మీద ఎట్లుందో కామెంట్ సెక్షన్ చెప్పండి ఫ్రెండ్స్. నాకైతే మంచిగా నచ్చింది ఇది. పదండి వెళ్దాం అయ్యా. దీనికి మంచిగా ఒక లాక్ ఇచ్చిర్రు, అన్లాక్. అయ్యమ్మ, ఫోటో నుంచి.
జస్ట్ అట్లా కూర్చోండి.
లాక్ చేయాల. కార్లు బైక్లు అయితే మా సూపర్ ఉన్నాయి ఈ పార్క్ ఇట్లా. నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కూడా మర్చిపోకండి.